నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు పెద్ద తిరుపతిలో ఉన్నామండి. కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాం. ఎందుకంటే నేను తిరుపతి వచ్చి చాలా కాలం అయింది, ఇంచుమించు ఐదారు నెలలు అవుతుంది. అయితే స్వామిని దర్శించుకోవాలంటే ఆయన పిలుపు రావాలి. ఆయన పిలుపు వచ్చింది. ఖచ్చితంగా మా ఫ్రెండ్స్తో కలిపి ఇక్కడికి రావటం జరిగింది. మధ్యలో ఎన్నో చూస్తూ దేవాలయాలు చూస్తూ తిరుపతి వచ్చాం. దర్శనం అయితే బాగా జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే కలియుగ వెంకటేశ్వర స్వామి, కలియుగ వెంకటేశ్వర స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే. కోరిన కోరికలు తీర్చే స్వామిగా ఆయన కొలువున్నాడు, కలియుగ దైవంగా. అటువంటి స్వామిని పూజించడం, అలాగే భక్తితో ఆరాధించడం, తరించడం, ఇదంతా కూడా మానవులు తప్పక చేయాల్సిందే. మనం ఇప్పుడు ఇంచుమించు వెంగమాంబ నందకం, ఇది వెంగమాంబ అండి. వెంగమాంబ అన్న ప్రసాదం సెంటర్. ఈ సెంటర్ కూడా మీది ఎవరు కట్టారంటే మన పశ్చిమ గోదావరి జిల్లా గణపవరానికి చెందిన వేగేసిన అనంతకోటిరాజు గారు కట్టడం జరిగింది. అయితే ప్రసాదాలు అవి కూడా ఆ టీటీడీ నిర్వహిస్తున్నప్పటికీ ఈ క్షేత్ర మాత్రం ఆయన కట్టారు. మనం చూడవచ్చు. ఈరోజు భక్తులు బాగానే ఉన్నారండి. మూడు రోజులు సెలవు రావడంతో భక్తులు రద్దీ బాగా ఎక్కువగా ఉంది. అటువంటిది మేము విఐపి బ్రేక్ దర్శనం తీసుకోవడంతో చాలా వరకు సుసాధ్యమైంది. అయితే నేను చెప్పేది ఒకటే, దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఇరవై గంటలు కాదు ముప్పై గంటలైనా మనం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే మనం ఎంతో భక్తితో ఇక్కడికి వస్తాం. ఆ స్వామిని దర్శించుకోకుండా మనం ఈ ప్రాంతం నుంచి వెళ్ళకూడదు. అయితే మన ముందు ఇప్పుడు ఇదే తిరుమలకు చెందిన నా మిత్రులు శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్కారం అండి శ్రీనివాసరావు గారు. మీరు తరచూ లోకల్ కదా, ఎక్కువ వస్తూ ఉంటారా? అటు చూడండి, అటు
అప్పుడప్పుడు వస్తాం, అప్పుడప్పుడు వస్తాం సార్, త్రీ మంత్స్కి ఒకసారి.
త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా స్వామిని దర్శించుకుంటారు. అయితే నేను చెప్పేది ఒకటే, ఈ స్వామి మహత్యం ఏంటి సార్? అయితే కింద అయితే చాలా ఆలయాలు ఉన్నాయి కదా, కింద ఏమున్నాయండి ఆలయాలు?
శ్రీకాళహస్తి కపిల తీర్థం అండి, తిరుచ తిరుచానూరు కపిల తీర్థం తిరుచానూరు సార్ మెయిన్.
తిరుమల చూడండి.
తిరు కాళహస్తి కాణిపాకం సార్.
ముఖ్యంగా మనం దర్శించుకోవడానికి తిరుమ తిరుపతి వచ్చేవారికి మనం దర్శించ
ఫస్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం. చాలా మంది తిరుమలకి వచ్చి వెళ్తారు, లేదా అమ్మవారి దగ్గరికి వచ్చి ఇక్కడ సార్. మళ్ళీ కపిల తీర్థం తీసుకోవచ్చు, ఇస్కాన్ టెంపుల్ ఉంది, శ్రీనివాస మంగాపురము, నెక్స్ట్ శ్రీవారి మెట్టు సార్,
ఈ పైన కూడా చాలా పాప వినాశనం, శిలాతోరణం ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
ఆకాశగంగా శిలాతోరణం సార్, శ్రీవారి మెట్టు అప్పుడు
ముఖ్యంగా ఇక్కడికి తిరుపతి వచ్చేవాళ్ళు చాలామంది కోరిన కోరికలు తీరాలని వస్తారు, వడ్డీ కాసుల వాడికి దర్శించుకోవాలని. ఈ రావడానికి ఏ అంటే ఏ టైం మనకి వీలుగా ఉంటుందంటారు?
Sir three sixty five days ఎప్పుడు రష్ సార్ తిరుమల.
రష్గానే ఉంటుంది. అయితే దర్శించుకునేటప్పుడు కూడా చాలామంది అన్నప్రసాదం తీసుకోకుండా వెళ్ళటానికి ఇష్టపడరు.
అవును, తమిళియన్స్ అయితే వాళ్ళు నడిచి వస్తారు సార్, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా నడిచి వచ్చి దర్శనం చేసుకొని ప్రసాదం చేసి కంపల్సరీ ప్రసాదం చేసుకొని వెళ్తారు. ఈవెన్ దర్శనం దొరకకపోతే గుడి ముందు కొబ్బరికాయ కొట్టేసి కర్పూరాలకి వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు ఫ్రీ దర్శనంకి వస్తారు.
వాళ్ళండి అంటే బెంగాలీస్ కూడా మనకు వస్తూ ఉంటారండి.
అవునండి, హిందీ వాళ్ళు ఎక్కువ సార్. వాళ్ళు ఎవరైనా సరే దర్శనం కన్నా ముందు దేవుడి దగ్గరికి వచ్చి ఒక రోజు స్టే చేస్తారు. మనమన్నా కంగారు కంగారుకి వెళ్ళిపోతాం ఒక రోజు ఉండేసి, వాళ్ళు ఉంటే ఒక రోజు స్టే చేసి ప్రశాంతంగా అంతా చూసుకొని దేవుడి దగ్గర దండం పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ భక్తితో వస్తారు సార్ వాళ్ళు కానీ తమిళియన్స్ కానీ ఇక్కడ ఎక్కువసేపు స్పెండ్ చేయడానికి ఉంటారు.
వాళ్ళే. అవునండి.
మనమంటే మూడు వందల రూపాయలు దర్శనం చేసుకున్నామా వెళ్ళిపోతారు.
అదే
వాళ్ళైతే ఎక్కువసేపు ఇక్కడ ఉండి ప్రశాంతంగా చూసి వెళ్తారు.
చాలామంది కూడా కింద నుంచి అలిపిరి నుంచి కూడా నడిచి వస్తారేమోనండి.
అలిపిరి ఉంది సార్ ఇక్కడ, శ్రీవా శ్రీవారి మెట్టు శ్రీనివాస మంగాపురం. అలిపిరి వచ్చి పదిహేను వేల టికెట్లు ఇస్తారు సార్. శ్రీవాస్ దీంట్లో ఐదు వేల టికెట్లు సార్ శ్రీవారి మెట్టు కాడ కింద నుంచి ఇస్తారు.
అవన్నీ కింద నుంచి రాగానే
ఇంతకుముందు ఇక్కడ ఉండేది, ఇప్పుడు భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారు. భూదేవి కాంప్లెక్స్లో అక్కడ టోకెన్ వేస్తే అక్కడ వేస్తే శ్రీవా శ్రీవారి మెట్టు దగ్గర నడిచి రావాలి సార్.
భూదేవి. ఓకే ఓకే. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడికి వచ్చే భక్తులు చాలామంది కూడా రూములు దొరక ఇబ్బంది పడతారు. అటువంటి వాళ్ళు ఎక్కడ ఉంటారండి?
ఇది ఫ్రీ ఉన్నాయి సార్, చౌల్ట్రీస్ ఉన్నాయి, దాంట్లో లాకర్ ఇస్తారు, దాంట్లో ఉండొచ్చు.
ఫ్రీ చౌల్ట్రీస్
క్రౌడ్ ఎక్కువైపోయింది కాబట్టి వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు పాపం, టీటీడీ వాళ్ళు ఎక్కువైపోయారు అందువల్ల.
క్రౌడ్ ఎక్కువగా ఉంది. మొన్న ఇరవై గంటల పాటు దర్శనం అవ్వలేదన్నారు, బాగా
అవును సార్, కరెక్ట్గా one week ten days leave holidays కదా సార్, అందువల్ల ఫుల్ రష్ సార్. ఇంత మాత్రం ఎక్కడ లేదు సార్, ఇండియాలోనే బెస్ట్ మనకి తిరుమల. కాకపోతే ఎక్కువ ఎక్కువ అని చెప్తుంటారు కానీ అంత సౌకర్యాలు కానీ ఫుడ్ కానీ ప్రసాదం అన్ని రకాల సౌకర్యాలు ఇస్తుంది టీటీడీ ఇస్తుంది. ఇంత మాత్రం ఏది ఇండియాలో అన్ని గుళ్ళు తిరిగాను, ఇంత మాత్రం మనకంటే ఎక్కడ లేదు.
సార్ ఇప్పుడు స్వామి దర్శనం కూడా ఉదయం నుంచి ఉంటుంది కదా, తెల్లవ
ఫస్ట్ సుప్రభాతం సార్, నెక్స్ట్ తోమాల అర్చన, నెక్స్ట్ విఐపి ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఆ తర్వాత త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్లు వస్తుంది. కళ్యాణోత్సవం కంటిన్యూ, ఫ్రీ దర్శనం, సర్వదర్శనం సర్వదర్శనం కంటిన్యూ సార్.
తర్వాత సర్వదర్శనం.
ఈవెన్ తోమాల అర్చన జరిగినప్పుడు కూడా దర్శనం వదులుతాడు, సర్వదర్శనం సార్.
కానీ స్వామివారి అర్చనకి దేనికి అది, స్వామిని దర్శించుకుని చూడాలంటే దేనికి అదే గొప్ప అండి. ఇక్కడ వరాహ స్వామి ఆల
అన్నీ గొప్పే సార్. వరాహస్వామి టెంపుల్ అక్కడ కూడా దండం పెట్టుకోవచ్చు,
ముఖ్యంగా తిరుపతి వచ్చిన తర్వాత సార్ ఇది దర్శించకుండా వెళ్ళకూడదు, ఇది స్వామిని చూడకుండా వెళ్ళకూడదు అనేది ఏమైనా ఉందా?
ఏం లేదు సార్. తిరుమల వచ్చి దండం పెట్టుకుని కొబ్బరికాయ కూడా వెళ్తే కూడా చాలు సార్, ఆయన అనుగ్రహం దొరుకుతుంది మనకి.
అయితే కిందకి వెళ్ళేటప్పుడు కూడా కిందకి కూడా చాలా క్షేత్రాలు ఉన్నాయి. గోవిందరాజ స్వామి ఉంది,
గోవిందరాజ స్వామి ఉంది, కపిల్ తీర్థం ఉంది సార్, ఇస్కాన్ టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్,
ఇస్కాన్ టెంపుల్ ఉంది, అమ్మ అమ్మవారి అదే ఇప్పుడు తిరుచానూరు తిరుచానూరు అమ్మవారు కూడా ఉంది
తిరుచానూరు తిరుచానూరు సార్. ఇప్పుడు అప్లాయకొండ కూడా ఫేమస్ అయింది, బాగా వస్తున్నారు. ఒక పదిహేను కిలోమీటర్లు వస్తుంది ఇక్కడికి.
సార్. అయితే ఇప్పుడు మీరైతే ఫ్యామిలీతో వస్తూ ఉంటారు తరచు?
ఫ్యామిలీతో వస్తాం.
ఫ్యామిలీతో
ఇంతకుముందు ఎక్కడ వచ్చేవాళ్ళం సార్, ఇక్కడ తిరుపతిలో టోకెన్ సిస్టమ్ ఉండేది. అప్పుడు సుప్రభాతం టికెట్లు తీసుకునేవాళ్ళం, అది ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు అవన్నీ తీసేశారు. ఈ దర్శన కౌంటర్ అని ఉండేది, అప్పుడు ఫ్రీగా ఉండేది, అప్పుడు ఫ్రీగా ఉండేది వచ్చేవాళ్ళం. ఇప్పుడు తగ్గిపోయింది.
కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఓన్లీ మూడు వందల రూపాయల టికెట్లు బుక్ చేసుకొని వస్తుంటాం సార్.
అయితే నేను యాజ్ ఏ స్థానికులుగా, మీరు ఇక్కడ తిరుమల నుంచి వచ్చిన, కింద నుంచి వచ్చిన, కొండ కింద నుంచి వచ్చిన భక్తులుగా, అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు మీరు ఏం చెప్తారు? ఇక్కడికి రావాలంటే వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు ఏంటి?
ఆన్లైన్లో బుక్ చేసుకొని అన్ని రూమ్లు అంతా పక్కాగా బుక్ చేసుకొని వస్తే బెస్ట్ సార్. లేదంటే మామూలు ఇక్కడికి వచ్చి తీసుకోవాల్సిందే.
ఫ్యామిలీతో వస్తే ఇబ్బంది పడతారు.
ఫ్యామిలీ కొంచెం ఇబ్బంది ఉంటుంది సార్.
అదండి మొత్తానికి మీరు చూసారుగా, మన శ్రీనివాస్ గారు చెప్పిన మాట కూడా ఇదే. ఏదైతే తిరుమల రావాలనుకునే భక్తులు చాలామంది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేస్తూ ఉంటారు. స్వామి పిలుపు రాకుండా ఎవరు రారనుకోండి, వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు అయితే తప్పవు. కానీ ముందస్తు ప్లానింగ్ తోటి వారి కుటుంబ సమేతంగా వచ్చేవారు మాత్రం ఇలా ఆన్లైన్లో బుక్ చేసుకోవటం, రూములు కానీ దర్శనాలు కానీ ఇవన్నీ బుక్ చేసుకోవటం వల్ల వారు ఇక్కడ స్వామివారిని చాలా ఇబ్బందిగా ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా దర్శించుకోవచ్చు అని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మీకు ఈ వీడియోలో చాలా విజువల్స్ కూడా చూపిస్తాను. వచ్చే దారిలో నేను షూట్ చేసిన కొన్ని మాత్రమే చేశాను. అయితే స్వామివారి దర్శనానికి, స్వామివారి ఆలయానికి సంబంధించి ఎక్కువ నేను తీయలేకపోయాను, మరో వీడియోలో అవి చూపిస్తాను. ఈ ప్రస్తుతానికి మాత్రం తిరుపతికి సంబంధించి నేను దర్శించుకోవడంతో పాటు నా వ్యూవర్స్కి కొన్ని చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో స్మాల్ వీడియో చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది ఈనాటి స్పెషల్. మరో వీడియోతో మీ ముందుంటా. Please subscribe.